అవునా, నువ్వు వచ్చేటప్పుడు పానీపూరి తేవా?
ఏ రకం పానీపూరి తేవాలే?
పానీపూరిలో రకాలు కూడా ఉంటాయా?
అవును, ఆరు రకాలు ఉన్నది. ఏ రకం తేవాలే?
ఏ రకానికి ఎంతో చెప్పు.
పానీపూరి అయితే 10 రూపాయలు, స్పెషల్ పానీపూరి అయితే 12 రూపాయలు, వెరీ స్పెషల్ పానీపూరి అయితే 15 రూపాయలు, ఎక్స్ట్రా స్పెషల్ పానీపూరి అయితే 18 రూపాయలు, డబుల్ ఎక్స్ట్రా స్పెషల్ పానీపూరి అయితే 20 రూపాయలు, సండే స్పెషల్ పానీపూరి అయితే 25 రూపాయలు. అది ఒక ఆదివారం అయితేనే దొరుకుతది.
ఇవి వేరు వేరు రుసులు ఉంటాయా?
అన్ని ఒకటే రుచి ఉంటది.
అన్ని ఒకటే రుసులు ఉన్నాక ఈ స్పెషల్, సండే స్పెషల్ ఇవన్నీ ఎందుకు?
పానీపూరి రేట్ అయితే 10 రూపాయలు. స్పెషల్ పానీపూరి అంటే మంచి గడిగిన చెంచిత్తడు. వెరీ స్పెషల్ పానీపూరి అంటే మంచి గడిగిన ప్లేటు చెంచిత్తడు. ఇక ఎక్స్ట్రా స్పెషల్ పానీపూరి అంటే కడిగిన చేతులతోటి పానీపూరి తీసి కడిగిన ప్లేట్ల కడిగిన చెంచాతోటి ఇత్తడు. ఇక డబుల్ ఎక్స్ట్రా స్పెషల్ పానీపూరి అంటే శుభ్రమైన తాగేటి నీళ్లు ప్రత్యేకంగా ఇత్తడు. ఇక సండే స్పెషల్ పానీపూరి అంటే అది ఆదివారం దొరుకుతది, ఇవాళ దొరకది.
సండే స్పెషల్ అంటే అదే.